ఒక అడవిలో రెండు పిచ్చుకలు కలిసి జీవించేవి. అవి రెండు ఒకరోజు ఆహారం కోసమని గూటి నుంచి బయటికి వెళతాయి. అదే అడవిలో ఒక పాము కూడా నివసిస్తుంది. ఈ రెండు పక్షులు ఆహారం కోసం బయటికి వెళ్ళినప్పుడు ఆ పాము కూడా ఆహారం కోసం తిరుగుతూ ఈ పక్షి గూటి దగ్గరికి వస్తుంది. వచ్చి ఈ పక్షులు పెట్టుకున్న గుడ్లని ఈ పాము తినేస్తుంది. తినేసి యథావిధిగా మళ్ళీ అక్కడి నుంచి తన పుట్ట దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆహారంకి వెళ్ళిన రెండు పిచ్చుకలు వచ్చి ఖాళీ గూడు చూసి కింద వెళుతున్న పామును కూడా చూసి, ఓహో ఈ పాము ఎలా ఉంది, మా గుడ్లు తినేసింది అనుకొని ఆ పిచ్చుక చాలా బాధపడుతుంది. అది చూసిన రెండో పిచ్చుక ఈ విధంగా
నువ్వు అసలు బాధపడకు. నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
అని చెప్పి అక్కడి నుంచి ఎగిరిపోతుంది. అలా చాలా దూరం ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళుతుంది. చివరగా రాజుగారి కోట దగ్గరికి వెళుతుంది. ఆ కోటను ఆనుకొని ఒక స్నానాల కొలను ఉంటుంది. అక్కడ అందరూ చూస్తుండగానే రాణి యొక్క ముత్యాల హారాన్ని పిచ్చుక నోటితో తీసుకెళ్ళిపోతుంది. వెంటనే రాజుభట్లు కూడా పరిగెట్టుకుంటూ వస్తారు. భటులు చూస్తుండగానే పిచ్చుక ఆహారాన్ని పాము పుట్టలో వేస్తుంది. రాజుభట్లు వచ్చి ఆ పాముని కొట్టగా పాము భయంతో అక్కడి నుంచి పారిపోతుంది. రాజుభట్లు ఆ హారాన్ని తీసుకుని వచ్చి రాజుగారికి ఇస్తారు. ఇక అడవి నుంచి పాము వెళ్ళిపోయిన తర్వాత ఆ రెండు పిచ్చుకలు చాలా ఆనందంగా అడవిలో జీవించసాగాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి.